అటు బెలూచిస్తాన్, ఇటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు భారత్ మోత మోయిస్తూ ఉంటే పాకిస్తాన్ నిజాలు కక్కకుండా ఎలా ఉంటుంది? ఆ దేశపు విదేశాంగ మంత్రే ఒక నిజాన్ని అంగీకరించాడు. అవును, మేము ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ ఉన్నాము. అయితే ఆ యొక్క ఆరోపణ ఏదైతే ఉందో పాకిస్తాన్ మీద, దాన్ని అమెరికా వైపుకి నెట్టేశాడు ఆయన. ఈ అమెరికా వంటి దేశాలే మమ్మల్ని ఈ విధంగా తయారు చేశాయి, అవే దగ్గరుండి ఉగ్రవాదాన్ని పోషించేలాగా మా ద్వారా చేశాయి అంటే మీకు బుర్రలేదా? భారత్ మీద ఉన్నటువంటి అక్కసుతోనే కదా ఉగ్రవాదాన్ని మీరు కూడా అంగీకరించారు, దాన్ని ఇప్పుడు మీ మీదే అది బుసకొట్టేలా చేసుకున్నారు. ఒకసారి ఆ వార్త చూద్దాం. పాకిస్తాన్లో ఉన్న విషయాన్ని తన నోటితోనే ప్రపంచానికి తెలిపింది. తన గడ్డపై అసలు ఇస్లామిక్ ఉగ్రవాదులే లేరంటూ బుకాయిస్తూ వచ్చిన పాక్ ఇప్పుడు నిజం మాట్లాడేసింది. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలకు నిధులు ఇవ్వడం, వారికి శిక్షణ ఇవ్వడం నిజమేనని స్వయంగా ఆ దేశ విదేశాంగ మంత్రే అంగీకరించారు ఓ అంతర్జాతీయ మీడియాలో ఇచ్చిన ఇంటర్వ్యూలో. ఈ నిధులను సమీకరించడం, ఉగ్రవాద సంస్థలకు వారికి శిక్షణ ఇవ్వడం, ఇటువంటి పనులు పాక్ చాలా కాలంగా చేస్తోంది. సో ఇది నిజమా అని విలేకరు అడిగితే, అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే మూడు దశాబ్దాలుగా ఈ చెత్త పనులన్నీ చేస్తున్నాం. అయితే అది పొరపాటు, ఈ విషయం తమకు అర్థమైంది. ఈ రెండు పనుల వల్ల పాక్ చాలా ఇబ్బందులు పడుతోంది. సోవియట్ యూనియన్కి వ్యతిరేకంగా జరిగిన యుద్ధాలతో మేము చేరకపోయి ఉంటే పాకిస్తాన్కి తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేది. ఆ తర్వాత ఈ ఉద్రిక్తతల క్రమంలో మేము సరిహద్దుల్లో కూడా, అంటే ప్రస్తుతానికి భారత్తో ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దుల్లో తమ బలగాల సంఖ్యను కూడా పెంచుతున్నట్లు చెప్పాడు పాక్ విదేశాంగ మంత్రి. అది సంగతి.